అయితే వైసీపీ అలాగే టీడీపీకి సంబంధించి ఒక అజంప్షన్ ఏంటి, రైతులైతే వాళ్ళ భూమిని అప్పగించడానికి ఇష్టపడరు, కానీ వీళ్ళు ఎందుకు అప్పగిస్తారన్నది ఒక ప్రశ్న. రెండోది, వాళ్ళు ఇస్తుంది భూములు కాదు త్యాగం చేస్తున్నారు, దానివల్ల వాళ్ళకి పెద్దగా లాభం లేదు అన్నది కూడా ప్రభుత్వం చెప్తుంది. ఈ రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ వల్ల ఎవరైతే రైతులు భూములు అప్పగించారో వాళ్ళని చిన్న చూపు చూసి మాట్లాడే ప్రయత్నం చాలామంది చేస్తున్నారు. దాన్ని ఎట్లా చూడాలంటారు?
రైతుల దగ్గర నుంచి భూములు గుంజుకోవటంలో వైఎస్ఆర్సీపీకి టీడీపీకి ఏమీ భేదం లేదండి, ఏమీ తేడా లేదు. అప్పుడు అట్లాగే చేశారు, ఇప్పుడు అట్లాగే చేస్తున్నారు. అదే కాదు, అనేకమైనటువంటి విషయాల్లో కూడా ఏమీ తేడా లేదు. ఇసుక దందా లోగడ ఎట్లా జరిగిందో ఇప్పుడు అట్లాగే జరుగుతూ ఉంది. ఆఖరికి బాధగా నాకు కూడా ఇందాకే ఒక వ్యక్తి నోటంట విని బాధపడ్డా. ఇదివరకు ఏ రకంగా అయితే స్పూరియస్ లిక్కర్ తయారయ్యి పేదవాళ్ళ యొక్క ఆరోగ్యాలు చెడిపోయినాయో ఇప్పుడు కూడా అదే విధంగా జరుగుతూ ఉంది. నిన్నగాక మొన్న కొద్ది రోజుల క్రితం ఇబ్రహీంపట్నం దగ్గర పట్టుబడిన సంఘటన జరిగింది.
అవును.
పట్టుబడకుండా కాముగా కథ నడుస్తూ ఉండే ఇంకా చాలా చోట్ల ఉండేయట.
ఎస్.
దాని మూలాన కూడా పేదవాళ్ళ ఆరోగ్యం పాడవుతూ ఉన్న పరిస్థితులు ఉంది. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఎవరైతే ఈ అవినీతికి అక్రమాలకి పాల్పడ్డారో అదే క్యారెక్టర్స్, ఆ వ్యక్తులే ఇప్పుడు అలా తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఎమ్మెల్యేల దగ్గర, మంత్రుల దగ్గర వాళ్ళు కొనసాగుతూ ప్రభావితం చేస్తూ అటువంటి పనులే మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తూ ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంది. మీకు ఒక ఉదాహరణ చెప్తా. విశాఖపట్నం సిటీలో జగన్మోహన్ రెడ్డి గారి మెప్పుదల కోసం ఒక బిల్డింగ్ మీద 500 కోట్లు ఖర్చు పెట్టినటువంటి ఒక మహానుభావుడు, ఆయన్నే ఇప్పుడు సిఆర్డిఏలో కూడా బాధ్యతలు పెట్టారు. ఇవాళ ఎస్టిమేట్లు
అలా పెరిగిపోతుంది.
పెంచేసేసి కథ నడిపిస్తూ ఉన్న పరిస్థితులు, రైతులు అంటే ఏమీ లెక్కలేనితనంగా వ్యవహరిస్తూ ఉన్న పరిస్థితులు మనం చూస్తున్నాం. అట్లాగే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో అడ్డగోలుగా కొన్ని వేల కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది. షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్, ఎన్ విశ్వేశ్వరరెడ్డి అనే ఆయన సంస్థ అని అందరూ అని ఆ స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టేయండి అని చెప్పి మా యువనాయకుడు లోకేష్ గారు చెప్పాడు.
అవును, చాలామంది మాట్లాడారు. అవును,
మా పయ్యావుల కేశవ్ గారు, రామకృష్ణ గారు వాళ్ళు కోర్టులో వేశారు కూడా.
కేసు వేశారు. అవును
ఇవాళ ఆ షిర్డీ సాయి ఎలక్ట్రికల్సే కంటిన్యూ అవుతున్నాయి కొన్ని కాంట్రాక్టులు ఈ గవర్నమెంట్లో కూడా.
అవును.
అట్లాగే ఆ షిర్డీ సాయికి చెందినటువంటి ఇండో సోలార్ పవర్ మాడ్యూల్స్ సంస్థకి నెల్లూరు జిల్లా కరేడు దగ్గర 8,600 ఎకరాలు భూమి ఇవ్వటమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చిన 27,000 కోట్ల రూపాయల ఇన్సెంటివ్స్కి అదనంగా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ కూడా ఇంకా 14,000 కోట్ల రూపాయలు అదనంగా ఇన్సెంటివ్స్ ఇస్తా ఉన్న పరిస్థితి జరుగుతూ ఉంటే ఏమి తేడా ఉందని అంటారు చెప్పండి?
అవును అవును. ఈ డెవలప్మెంట్కి ఇన్సెంటివ్స్కి నిజంగానే అది కనెక్టెడ్ ఫ్యాక్టర్స్ ఏనా అవి, లేకపోతే ఇన్సెంటివ్స్ ఇచ్చే పేరుతో ఆ డెవలప్మెంట్ జరుగుతుందని జనాల్ని కేవలం మభ్యపెట్టడం అంటారు? ఎందుకంటే 99 పైసలకే మనం చూస్తున్నాము ఎకరా భూమి వెళ్ళిపోతుంది, అక్కడ వేలాది కోట్లకు సంబంధించిన ఇన్సెంటివ్స్ వాళ్ళకి వెళ్తున్నాయి, వందలాది ఎకరాలని కొత్త కొత్త కంపెనీస్కి అక్కడ కేటాయింపులు జరుగుతున్నాయి అనేది ఆరోపణలు మనం వింటూనే వస్తున్నాం. సో ఏంది దానికి దీనికి ఏమైనా కనెక్షన్ ఉందా, లేకపోతే జస్ట్ ఒక ఫ్యాన్సీ ఐటమా?
చాలా తప్పండి, అసలు అట్లా చేయటం చాలా తప్పు. రాజ్యాంగంలో స్పష్టంగా ప్రజల సంపద, ప్రకృతి ప్రసాదించిన సహజ వనరులు కొద్దిమంది చేతులలో కేంద్రీకృతం కారాదు, ప్రజలందరి యొక్క అభివృద్ధి కోసం, సౌభాగ్యం కోసం అవి వినియోగించబడాలి అని చెప్పి ఉన్నప్పటికీ కూడా అక్కడ మోడీ గారు 12 నౌకాశ్రయాల్ని అదానికి కట్టబెట్టాడు, 7 విమానాశ్రయాల్ని కట్టబెట్టాడు, కొన్ని వందల కిలోమీటర్ల జాతీయ రహదారుల్ని, కొన్ని వందల కిలోమీటర్ల ఎలక్ట్రికల్ లైన్స్ని, అవి కాకుండా కూడా ఇంకా ఎన్ని ఎన్ని కొత్త కొత్త వాటన్నిటినీ వాళ్ళకి కట్టబెడతా ఉన్నారు. ఇక్కడ మన రాష్ట్రంలో అదే పందాలు పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలకి మీరు అన్నట్టుగా 900 కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి భూమిని 99 పైసలకి టీసీఎస్కి ఇస్తున్నారు, కాగ్నిజెంట్ టెక్నాలజీస్కి ఇస్తున్నారు, ANSR అనే సంస్థకి. ఇది తప్పు, ఇట్లా ఇస్తానికి వీల్లేదు అని చెప్పి నేను హైకోర్టులో రిట్ వేశాను.
అవును.
అట్లాగే విజయవాడలో ఆర్టీసీ స్థలం, అది వెనక ఆర్టీసీ వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ నుంచి, రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కొనుగోలు చేశారు, రిజిస్టర్ చేయించుకున్నారు.
అవును.
ఆ సంస్థని సంప్రదించకుండానే, వాళ్ళ అనుమతి లేకుండానే స్టేట్ గవర్నమెంట్ జీవో ఇచ్చేసింది. దానిపైన పిల్లు వేశా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో.
అవును.
అపిరి సత్యప్రసాద్ అని ఆయన మా తరఫున లాయరు, చాలా స్ట్రాంగ్గా పిటిషన్ వేశారు. I'm very confident ఆ రెండు కోర్టులు, ఆ రెండు విషయాల్లోనూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పు వస్తుంది అనేది నాకు నమ్మకం ఉంది.
ఎస్.